పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్లోని 1వ వార్డు సుగ్లాంపల్లిలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్లోని 1వ వార్డు సుగ్లాంపల్లిలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గులు పోయడం జరిగింది. ముగ్గులు పోసిన అనంతరం వారికి ప్రొసీడింగ్లు కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుపేదలందరికీ ఇండ్లు అందిస్తున్నామని, ఇక ముందు కూడా అందరికీ ఇల్లు లేని వారి నిరుపేదలందరికీ ఇండ్లు అందిస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ మున్సిపల్కు చెందిన కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సంబంధించి మరి కొత్తగా 66 రేషన్ కార్డులను మంజూరు ఇవ్వడం జరిగింది. వాటితో పాటు 15 డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. మరి 15 డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు అంటే మనం పాత సుగ్లాంపల్లి గ్రామంలో కొంతమంది అక్కడ ఇద్దరు ముగ్గురు సోదరి మనల్ని అడగడం జరిగింది, అన్న మేము కూడా కట్టుకుంటాం, మాకు కూడా ఇల్లు కావాలని చెప్పి. మీకు నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, మన ఫస్ట్ వార్డుకు సంబంధించి మీరు ఎంతమంది ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుంటుంటే వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ఎందుకంటే ఇవాళ మళ్ళీ సెకండ్ విడతల మళ్ళీ మనకు మార్చ్ ఎండింగ్ ఏప్రిల్లో మళ్ళీ సెకండ్ విడత ఇల్లు వస్తాయి. ఇవాళ 15 ఇల్లు ఇచ్చినాం. నాకు తెలిసి ఇంకొక 15 ఇల్లు ఇస్తే దాదాపుగా ఆ తర్వాత కట్టుకుంటూ ఎవరు ఉండరు, మనం ఎనుకలాడుకుంటే ఆ తర్వాత మనం ఎలుకలాడే కట్టేటోళ్ళం, అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు. కాబట్టి అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డుల విషయంలో కూడా మీరు చూసి పేద ప్రభుత్వం మిమ్మల్ని రేషన్ కార్డు ఇవ్వకుండా మోసం చేసింది. ఇవాళ మీ కాళ్ళు కాయలు కాసే విధంగా మీరు ఆఫీసుల పుంట, మీ సేవ సెంటర్ చుట్టా, ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన తప్ప రేషన్ కార్డు రాలే. ఇవాళ రేషన్ కార్డు ఇవ్వడమే కాకుండా నాకు తెలిసి నేను అనుకుంటా ఈ వార్డులో దాదాపు 99% అందరికీ రేషన్ కార్డులు వచ్చి ఉంటాయి. అంటే రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు మరి దేశంలో ఎక్కడ లేని విధంగా ఇవాళ మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు అందరికి కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది.